పతే హారతి గై కొన.
యో చూసుకోమల్లా.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పెళ్లిలో జరిగిన కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోకు five K likes, hundred comments expect చేస్తున్నాం.
Back back side.
ఏదో మంచిగా బిర్యానీ తినిపోనే అని పెళ్లికి పిలిస్తే ఈ గబ్బునా డాష్ గాడు ఎలా దొంగతనం చేస్తున్నాడో చూడండి. పెళ్లి తర్వాత ఒకరినొకరు కట్టెతో కొట్టుకుంటూ ఇలా రౌండ్లు తిరగడం ఇక్కడ వీళ్ళ ఆనవాయితీ. కాకపోతే ఆ పెళ్లి కొడుకు ఒకసారి కొంచెం గట్టిగా కొడతాడు. దాంతో నన్నే కొడతావా అంటూ ఆ పెళ్లి కూతురు గట్టిగా ముడ్డు మీద ఒకటిచ్చి ఎలా పరిగెత్తుతుందో చూడండి. తాళి కట్టే సమయంలో ఈ పెళ్లి కూతురు పక్కనే ఉన్న ఆంటీతో బాతాగాన్ని కొట్టుకుంటూ టైంపాస్ చేస్తూ ఉంటుంది. ఆ టైంలో పాపం పెళ్లి కొడుకు పడే అవస్థ ఒకసారి చూడండి.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఇక్కడ మీరు చూసే ఈ పెళ్లి రిసెప్షన్ ఎక్కడా చూసుండరు. అబ్బాయిలు పెళ్లి కూతురికి కిస్ కొడతారు, అమ్మాయిలు పెళ్లి కొడుక్కి కిస్ కొడతారు. ఇది పెళ్ళా లేక ముద్దుల పోటీలా నాకు అస్సలు అర్థం అవట్లేదు. కాకపోతే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మంచి కోఆపరేషన్ అయితే ఉంది.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఇలాంటి మ్యారేజ్లు ఎక్కడైనా జరిగితే చెప్పండి అయ్యా, నేను వెళ్తాను. పెళ్లి కోసం ఎన్ని సంవత్సరాల నుండి వెయిట్ చేశాడో ఏమో, ఒక్కసారి పెళ్లి జరిగేసరికి అతని ఆనందానికి అవధుల్లేవు. కేరళకు చెందిన ఈ అమ్మాయి పెళ్ళై అత్తారింటికి వెళ్ళేటప్పుడు తన అమ్మ మీద ప్రేమతో ముద్దు పెడుతుంది. అంతలో ఈ పెద్దాయన కూడా పెళ్ళానికి కిస్ ఇవ్వబోయాడు.
ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఆ వయసులో చించేస్తుంటారు సార్.
ఈ ఘోరాన్ని చూస్తే నాకు నిజంగానే చచ్చిపోవాలనిపిస్తుంది. మరీ ఇంత ముసలోడికి ఇలాంటి అమ్మాయితో మ్యారేజా?
ఇది వ్యాపారం.
ఇక్కడ మీరు చూస్తున్న పెళ్లి కూతురు చాలా సెన్సిటివ్లా ఉంది. పెళ్లి కొడుకు పూలదండ వేయబోయి వెనక్కి పడిపోయింది. తర్వాత మళ్ళీ ఆమెను అక్కడికి తీసుకుని వచ్చి పూలదండలను వేపిస్తారు.
हाँ, थोड़ा सामने देखिए।
కొద్దిసేపటి తర్వాత అక్కడ పేల్చిన క్రాకర్ సౌండ్కి ఎలా అరుస్తుందో చూడండి.
ఈ పెళ్లిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పూలమాలను వేస్తుంది. అయితే ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు వేయబోతే అతనితో ఎలా ఆడుకుంటుందో చూడండి. కేరళలో జరిగిన ఈ పెళ్లిలో మ్యారేజ్ కపుల్స్ భోజనం చేయడానికి బంతిలో కూర్చొని ఉంటారు. వారి ఆకులో ఫుడ్ వేయగానే ఆ పెళ్లి కూతురు అన్నం మొత్తం తన పక్కకి లాగేసుకుంటుంది. ఇంకా అక్కడే ఉన్న తన బామర్దులు కూడా ఆట పట్టిస్తూ ఉంటారు. పెళ్లి కొడుకు నవ్వుతూ ఓర్చుకుంటాడు. కానీ వారి వేషాలతో బాగా చెర్రెత్తిపోయిన పెళ్లి కొడుకు మీరు మీ లవడాలో భోజనమని ఆ బెంచ్ని ఒక్క తోపు తోసి వెళ్ళిపోయాడు.
చిన్న లేదు, పెద్ద లేదు, ప్రతి నా.
<laughs> No, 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 no. <laughs>
ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి, అలాగే ఈ వీడియోకు సీక్వెల్ కావాలంటే పార్ట్ ఫైవ్ అని కామెంట్ చేయండి.